ఎవరికైనా సరే ఒక దశ అంత బర్త్ పర్టికులర్స్ దొరకగానే ఒక అప్లికేషన్ ఓపెన్ చేయటం, జ్యోతిష్యానికి సంబంధించిన ఒక అప్లికేషన్ ఓపెన్ చేయటం, దాన్ని బట్టి దశ వేయటం, దాన్ని బట్టి ఒక జాతక చక్రం చూడటం, ఫలితాలు వాళ్ళంతటి వాళ్ళు అంచనా వేసుకోవటం, ఇది చాలా లేటెస్ట్ ఫ్యాషన్ అయిపోయింది. ఎడ్యుకేటెడ్ అంతే, అన్ఎడ్యుకేటెడ్ అంతే, ఒక ఆటో డ్రైవరు అంతే, మైక్రోసాఫ్ట్లో జనరల్ మేనేజరు అంతే. వీళ్ళిద్దరు ఈ జాతక చక్రాలు నమ్మడం, జాతక చక్రాలు కంప్యూటర్లో వేయడం వీళ్ళిద్దరికి పెద్ద తేడా లేదు, ఇద్దరు ఒకే రకంగా ప్రవర్తిస్తున్నారు. నేను నా స్వ అనుభవంతో చెప్తున్నాను. నేను ఎప్పుడూ కూడా కంప్యూటర్ ఇచ్చే జన్మకుండను ఒక రిఫరెన్స్గా మాత్రమే నేను వాడుకుంటాను. దాన్ని బట్టి నేను ఫైనల్గా వెళ్ళను. ఎందుకంటే కంప్యూటర్ ఇచ్చే జన్మ కుండల్లో అప్పుడప్పుడు దశలు అంతర్దశల్లో తేడాలు ఉండే అవకాశం ఉంది. ప్రతిసారి మనం నేను ఏ జన్మకుండలి నా దగ్గరకు వచ్చిన జన్మకుండలి ఏది వచ్చినా సరే ఒక పంచాంగాన్ని దగ్గర పెట్టుకుని ఆ పంచాంగంతో నేను జన్మకుండలు తయారు చేసుకుని దాన్ని బట్టి దశలు అంతర్దశలు క్యాలిక్యులేషన్ వేసుకుని ఆ దశలు అంతర్దశల్లో జరిగిన ఈవెంట్స్ వాళ్ళ లైఫ్ తోటి మ్యాచ్ చేసుకుని అప్పుడు కొంచెం ఫలితాన్ని మాట్లాడతాను నేను. మీకు జన్మకుండలి కంప్యూటర్లు ఇచ్చే జన్మకుండలు ఈ పనులన్నీ మీకు చెయ్యవు. ఆ కంప్యూటర్లు ఇచ్చే జన్మకుండలి మీకు ఉత్తునే తూతూ మంత్రంగా ఏదో ఇస్తూ ఉంటుంది. అది మీరు దాన్ని నమ్మి అది కరెక్ట్ అనుకున్నారంటే మాత్రం అంతకన్నా తెలివి తక్కువ పని ఇంకొకటి లేదు. ఓకేనా? అంటే కంప్యూటర్ జ్యోతిష్యాన్ని నేను కూడా వాడతాను, ఒక రిఫరెన్స్గా మాత్రమే వాడతాను దాన్ని, అంతేకాని దాన్ని నేను ఫైనల్గా వెళ్ళను. ఎందుకంటే కంప్యూటర్లో రకరకాల సెట్టింగ్స్ మార్చాల్సి ఉంటుంది. ఆ మార్చే మీరు ఒక్క సెట్టింగ్ చిన్న తేడా ఉన్నా సరే అది ఇచ్చే ఫలితం తేడా ఉంటుంది. ఒక్కొక్క జ్యోతిష్యానికి ఒక్కొక్క రకంగా మీరు సెట్టింగ్స్ మారిస్తే ఒక జన్మకుండలకు వచ్చిన ఫలితాలు ఇంకో ఫలితానికి రావు, ఇంకో జన్మకుండలకి రావు. ఇప్పుడు నేను మీకు ఫైనల్గా చెప్పేది ఏంటి అంటే, మీరు ఏదైనా జన్మకుండల్ని పరిశీలించాలి అంటే అన్నిటికన్నా ముందు పంచాంగం తీయండి. ఆ సంవత్సరం పంచాంగం బయటికి తీయండి. 75 అంటే 75 సంవత్సరం పంచాంగం బయటికి తీయండి. కంప్యూటర్లో చూడకండి, మళ్ళీ 75 సంవత్సరం పంచాంగం బయటికి తీయండి. మార్కెట్లో దొరుకుతాయి, వెళ్ళి కొనుక్కోండి. ఆ పంచాంగం తీసి దగ్గర పెట్టుకుని క్యాలిక్యులేషన్స్ వేసుకోండి. అందులో ఇచ్చుంటారు ఏ ఏ ప్లేస్కి ఎంత అని క్యాలిక్యులేషన్, అది వేసుకోండి. దశలు అంతర్దశలు క్యాలిక్యులేషన్ చేయండి. గ్రహాల పొజిషన్స్ అందులో మార్క్ చేసుకోండి. అప్పుడు మీ దగ్గర అప్పుడు కొన్ని లైఫ్ ఈవెంట్స్ ఆ దశలు అంతర్దశలు మీ దగ్గర మీ జీవితంలో ఖచ్చితంగా జరిగి ఉండాలి. అలా జరిగి ఉంటేనే అప్పుడు ఆ బర్త్ టైం కరెక్ట్. లేకపోతే బర్త్ టైం అయినా తప్పు, మీరు చేసిన క్యాలిక్యులేషన్.